నమస్తే అండి. ఈరోజు బుధవారం. అదే మేము బుధవారం వారదని చెప్పి కడుతున్నాం కదండి. ఈరోజు అకాల వర్షం కారణంగా తాండవం అనేది ఒకసారి ఉధృతం జరిగింది. దానివల్ల అటువలసి వెళ్ళవలసిన రైతులు, లేబరు మొత్తం చూడండి ఎంతమంది ఉండిపోయారు. ఇది మొత్తం చూడండి. మా బాధలో ఒక అర్థం చేసుకొని దీనికి అందరూ సానుకూలంగా స్పందించి చూడండి ఇంకెంతమంది ఉంటారో ఒకసారి. లేబరు మొత్తం అంతానా వీళ్ళందరూ పొట్టగడక అవతలకి కూలి పనికి వెళ్ళి మన రైతులే కూలీలు మొత్తం చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. ఒకసారి చూడండి వీళ్ళు బాధ చూడండి ఒకసారి. వీళ్ళు మొత్తం ఉపాధి హామీ కూలీలు అవతలకి వెళ్ళాలి పనికి. వీళ్ళు మొత్తం అవతలే ఉన్నారు.
Rupees received on BharatPe.
దీనికి ఇది ఒకటే మార్గం అండి ఇది. కాబట్టి రైతులు, కూలీలు దీన్ని అర్థం చేసుకొని తలో సాయం చేస్తే ఇది ఖచ్చితంగా పూర్తవుతుందండి ఇది. దీన్ని గమనించి సాధ్యమైనంత వరకు వీలైతే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే గవర్నమెంట్లో ఎవరో స్పందించక మేము అంతటా మేమే స్వయంగా కట్టి నిర్మించదలిసిన చిన్న కాలినడక వంతెన. ఒకసారి చూడండి, అకాల వర్షం కారణంగా ఒకసారి తాండవ నది ప్రవహించి మొత్తం రైతులందరూ, కూలీలు మొత్తం అందరూ ఇక్కడే ఉండిపోయారు. వేరే మార్గం లేదు దీనికి.